మాధవ్ తిరుమల శ్రీవారిని మొక్కులు చెల్లించుకున్నారు మంగళవారం ఉదయం సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయాధికారులు స్వామివారి ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు ఆలయం వెలుపల వైసీపీ ఎంపీ గోరంట్ల మాధవ్ మీడియాతో మాట్లాడుతూ వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయంటే మళ్లీ సీఎంగా జగన్ రావడం ఖాయమని ధీమా చేశారు రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలని కోరుకున్నట్లు తెలిపారు ప్రశాంత్ కిషోర్ మాటలకు మంత్రాలకు చింతకాయలు రాలవన్నారు ఓ పార్టీలో చేరి సక్సెస్ అవ్వాలని కోనుకున్న ప్రశాంత్ కిషోర్ భవితవ్యం శకునం పలికిన బల్లి కుడితిలో పడ్డట్లు మారిందని ఎద్దేవా చేశారు ప్రశాంత్ కిషోర్ మాటలు నమ్మి టీడీపీ నాయకులు కోట్లలో బెట్టింగ్ చేస్తున్నారని గెలవబోయేది వైసీపీ ప్రభుత్వమేనని తేల్చి చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఫలితాలే మళ్లీ పునరావృతం కానున్నాయన్నారు ఎన్నికలు సజావుగా సాగయ్యన్న ఆయన ఎన్నికల ప్రక్రియకు వైసీపీ ఎక్కడా విఘాతం కలిగించలేదన్నారు టీడీపీ దొంగ ఓట్లు వేస్తున్నారనే ఉద్దేశంతో వైసీపీ అడ్డుకునే ప్రయత్నం చేసిందే తప్ప శాంతి భద్రతలకు విఘాతం కలిగించలేదని తెలిపారు మా నాయకుడు గెలిచే సీట్లతో పాటుగా ప్రమాణ స్వీకారానికి డేట్ టైం ఫిక్స్ చేశారని అన్నారు ప్రజలను మభ్యపెట్టే చంద్రబాబుకు అలా చెప్పే ధైర్యం లేదన్నారు అసెంబ్లీలో నూట యాభై ఒకటికి పైగా పార్లమెంట్లో ఇరవై రెండుకు పైగా సీట్లు వైసీపీ గెలవబోతోందని ధీమా వ్యక్తం చేశారు పెట్టుకున్న ముహూర్తంలో ప్రమాణ స్వీకారం సీఎం జగన్ చేయడం ఖాయమని స్పష్టం చేశారు రాష్ట్రంలో బ్రహ్మాండంగా వర్షాలు పడాలి రైతులంతా కూడా సుభిచ్చంగా ఉండాలి రైతులు బాగున్నప్పుడే ఈ రాష్ట్రం బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన వారు శుభ మనకు వర్షాలు కూడా వస్తూ ఉన్నాయి వర్షాలు రావటం అంటే ముందు వర్షాలు వస్తున్నాయంటే దాని వెనుక జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనేది ఈ రాష్ట్రం అంతా నమ్ముతుంది వర్ణదేవుడు మొదట పైలట్గా జగన్మోహన్ రెడ్డి గారికి పైలట్గా ముందు రావటం జరుగుతుంది దాన్ని అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతారు బాగా వర్షాలు వచ్చి ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి కావాలని దేవుణ్ణి కోరుకోవడం జరిగింది వాడు ప్రశాంత కిషోర్ కాదు వాడు అశాంతి కిషోర్ అశాంతి కిషోర్ కాని మాటలు వాని మాటలకు వాని మంత్రాలకు చింతకాయలు రాలవు లేదా పిల్లి సాపిస్తే ఉట్లు దిగవనేది వాడు గుర్తుపెట్టుకోవాలి అతను ఏదైతే ప్రశాంత్ కిషోర్ రాజకీయంగా కూడా అతను ఒక పార్టీని పెట్టో ఒక పార్టీలో చేరో అతను సఫలీకృతం కావాలని కూడా ప్రయత్నం చేయడం జరిగింది శకునం మలికిన బల్లి కుడితిలో పన్నట్టు వాడు ఎక్కడ కూడా సక్సెస్ కాలే కాలేదనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాలి ప్రశాంత్ కిషోర్ వాడు తెలుగుదేశం పార్టీ వైపు చేరి అశాంతి కిషోర్గా మారినాడు అతని మాటలు నమ్మి తెలుగుదేశం పార్టీలో చాలామంది ఒక రూపాయికి రూపాయన్నర బెట్టు కాయటం జరుగుతూ ఉంది వారికి అందరికీ తెలియజేసేది రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే రిజల్ట్స్ ఉన్నాయో ఆ రిజల్ట్సే పునరావృతం కాబోతున్నాయి ఖచ్చితంగా ఏదైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ బెట్టు వస్తుందో మూలుగుతున్న నక్క మీద తాటికా ఉంటుంది వాళ్ళు ఓడిపోవటం ఖాయము దాంట్లో బెట్టు పెట్టుకుని డబ్బులను కూడా పోగొట్టుకుంటారు తెలుగుదేశం పార్టీలు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఎక్కడ కూడా ఇప్పుడు సెల్ఫ్ ప్రొటెక్షన్ ఎవరైనా వారి ధనమాన ప్రాణాలను కాపాడుకోవటానికి ఫస్ట్ జడ్జి అతనే ఎవరైతే నష్టపోతున్నాడో ఎవరైతే ధనమాన ప్రాణాలను కోల్పోతున్నారో ఆ వ్యక్తే తన ధనాలను మానాన్ని ప్రాణాన్ని కాపాడుకోవాల్సిన ప్రాథమిక బాధ్యత వారిపైనే ఉంటుంది అందులో భాగంగానే అక్కడ రిగ్గింగ్ జరిగింది అక్కడ ఖచ్చితంగా వాళ్ళు ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుట్రలు కుతంత్రాలతో ఓటను వేసుకుంటున్నారనే భావనతో పోవటం అక్కడ జరిగింది అంతే తప్ప ఎక్కడ కూడా మన ఎలక్షన్ ప్రక్రియకు విఘాదం కలగలేదు కలిగిన దగ్గర మనం ఖచ్చితంగా రీపోల్ను కూడా అడగటం జరిగింది చాతనైతే వాళ్ళు రీపోల్కు కూడా వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలని సందర్భంగా కోరుతున్నాను అదే కాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోయే ముందు అసెంబ్లీలో నూట యాభై ఒకటికి పైన ఇరవై రెండుకు మించి పార్లమెంటులో వస్తుందని చెప్పడం జరిగింది అదే కాకుండా మా పార్టీ వాళ్ళు డేటును టయాన్ని ప్లేస్ను కూడా ఫిక్స్ చేయడం జరిగింది అదే చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి ఆయన కూడా ఆయనకు పది వస్తాయా ఇరవై వస్తాయా లేదా నూట డెబ్బై ఐదుకు మూడు వందలు వస్తాయా ఏదో కూత ప్రియాల కదా ఇంకా ప్రజలను మభ్య పెట్టడానికి అతను ఏం మాట్లాడకుండా ప్రజలకు వదిలేసడం జరిగింది వారి మాటలు నమ్మి ఎవరైనా బెట్టులు కడితే ఆ బెట్టు కట్టిన వాళ్ళు నష్టపోతారని సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రాష్ట్రంలో ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఆయన చేసిన సామాజిక న్యాయం మంచి ఈ రాష్ట్ర ప్రజలకు తన ప్రాణాన్ని ప్రాణంగా అడ్డం వేసి ఆయన పరిపాలన చేయడం జరిగింది అందుకోసం ఫుల్ కాన్ఫిడెన్స్గా ఆయన అసెంబ్లీలో నూట యాభై ఒకటికి పైన పార్లమెంటులో నూట ఇరవై రెండుకు మించి మాకు సీట్లు రాబోతున్నాయి ఖచ్చితంగా మేము జూన్ తొమ్మిది టైం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు ప్లేస్ వచ్చేసి రుషికొండ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రెండోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని ఆయన ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఈ దేశం ఒక్కసారి నిర్ఘాంతపోయే విధంగా ఈ దేశం అత్యంత సంతోషపడే విధంగా రిజల్ట్స్ కూడా రాబోతున్నాయని ఈ సందర్భంగా